హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం మదురై మీనాక్షి అమ్మవారి ఆలయంలో ప్రసిద్ధి చెందిన పులిహోరని ఇంట్లో ఎలా తయారు చేయాలో చూపెట్టబోతున్నాను. ముందుగా ఒక బౌల్లోకి రెండు వందల గ్రాముల చింతపండుని వాటర్ వేసి గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి టూ టీ స్పూన్ వరకు మిరియాలు, వన్ టీ స్పూన్ మెంతులు, ఇరవై గ్రాముల వరకు ధనియాలు, ఫైవ్ టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. సాధారణంగా ఆలయంలో నువ్వుల నూనె వాడతారండి, కానీ ఇంట్లో అందరికీ సులభంగా ఉండడానికి నేను నువ్వులు వేసి చేస్తున్నాను. ఇలా చేసినా సరే టెంపుల్ స్టైల్ లాగా టేస్ట్ వస్తుందండి. వీటిల్ని డ్రై రోస్ట్ చేసి చల్లారాక మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పెనంలో ఆయిల్ వేసుకుని హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఎండుమిర్చిని వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుని చల్లారాక వీటిని కూడా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పెనంలో వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, యాభై గ్రాముల వరకు పచ్చెనగపప్పు వేసుకుని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక గుప్పుడు కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే పెనంలో ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకుని నానబెట్టిన చింతపండులో కొంచెం వాటర్ వేసుకుని గుజ్జులా తీసుకుని వేసుకోవాలి. టూ టీ స్పూన్ వరకు పసుపు వేసి నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి. ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఆవాలు, శనగపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. అలాగే డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టినటువంటి మిరియాలు, ధనియాలు మిశ్రమం కూడా వేసి రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి. తరువాత మిక్సీ పట్టినటువంటి ఎండుమిర్చి పౌడర్ను కూడా వేసి రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నాక ఒక టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్, సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు నూనె నుండి సపరేట్ అయ్యే వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇది పూర్తిగా చల్లారాక ఏదైనా కంటైనర్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నేను చేసిన చింతపండు గుజ్జు ఒక కేజీ నుండి కేజీన్నర వరకు సరిపోతుంది. పులిహోర కోసం పళ్ళెంలోకి ఉడికించిన రైస్ని తీసుకోవాలి. అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకు, వేయించిన పల్లీలు, మీరు తీసుకునే రైస్ని బట్టి సరిపడినంత చింతపండు గుజ్జు వేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుని మొత్తం కలిసేలాగా చేతితో మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, దివ్యమైన మీనాక్షి అమ్మవారి టెంపుల్ స్టైల్ పులిహోర సిద్ధమైపోయింది. అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.